హాయ్ అండి, welcome to Sri Lakshmi Sarees Center అండి. లక్ష్మీ శారీ సెంటర్ నుంచి ఒక కొత్త వీడియో అయితే మీకు ముందు తీసుకొస్తున్నామండి. ఈ వీడియో అయితే కనుక మీకు బాగా ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి. స్పేస్ సిల్క్ శారీస్ వచ్చేసరికి స్పేస్ సిల్క్ అండి. ఈ శారీస్ చాలా షైనింగ్ అయితే ఉంటాయండి, స్మూత్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే కనుక. ఇవి వచ్చేసరికి మీకు లైట్ మిస్టేక్స్ అన్నీ, అంటే ఇలాగ పోగులు పోగటం కానీ, సారీ అండి మిస్టేక్ కాదండి, సూక్ష్మ లోపాలనండి. జస్ట్ పోగుపోవటం కానీ అలా ఉంటుంది అంతే. ముందుగా అయితే మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Sarees Center, shop number 59-60 వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి షాప్ నంబర్ 22 వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, Guntur అండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్దామండి. మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియోస్ మీకు ఇండికేషన్ అయితే వస్తుందండి. వీడియోలోకి అయితే వెళ్దాము. ఇదిగోండి స్పేస్ సిల్క్ శారీ అయితే చాలా స్మూత్గా ఉందండి. ఎంత స్మూత్ అంటే అంత స్మూత్గా ఉంటాయి శారీస్ అయితే ఇవి కనుక. ఇవైతే చెప్పాను కదా లైట్ మిస్ప్రింట్స్ అండి, డ్యామేజెస్ అయితే కాదు, జస్ట్ పోగుపోవటం అలా అయితే ఉంటుంది. మీకు శారీ ఒకటి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను చూడండి. మీకు ఈ శారీ చూపిస్తున్నాను ఎలా వస్తుందో. ఈ శారీస్ వచ్చేసరికి మీటర్ వచ్చేసరికి మామూలుగా 200 అలా అమ్ముతున్నారండి. మేము మీకు శారీ వచ్చేసరికి ఓన్లీ 450 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే సపరేట్ వస్తుంది. శారీ చూడేసరే ఎంత బాగుందో అసలు, సూపర్గా ఉందండి శారీ అయితే కనుక. అసలు దీనికైతే మిస్ప్రింట్ కానీ ఏమీ రాలేదండి, అంత బాగుంది శారీ అయితే. 6 మీటర్స్ అయితే వస్తుందండి శారీ వచ్చేసరికి. చూడండి శారీ కలర్ అయితే కనుక ఇది ఉల్లిపొట్టు రంగు అయితే వస్తుందండి. అండి ఇది కొంచెం షేడ్ అయితే తేడా వస్తుందండి, ఇదైతే ఉల్లిపొట్టు రంగు వస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, మీకు ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. చూడండి శారీస్ కలర్స్ అయితే అన్ని క్లాసీ కలర్స్ అండి, సూపర్గా ఉంది శారీస్ అయితే కనుక. నేను చెప్పాను కదా, ఇది వచ్చేసరికి బయట వచ్చేసరికి మీటర్ 200 అలా అమ్ముతున్నారండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. ఇది శారీస్ అండి. శారీ వచ్చేసరికి మీకు ఓన్లీ 450 ప్లస్ షిప్పింగ్ అండి శారీ కాస్ట్ అయితే కనుక. చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అన్ని ఫ్రూటీ మ్యాచింగ్ అయితే వస్తుందండి శారీస్ వచ్చేసరికి. మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ అని వస్తుంది, ఆల్ టచ్ చేసి మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయండి. మంచి ఐటమ్ అయితే ఎవరు మిస్ కావద్దండి, అంత మంచి ఐటమ్ అయితే చూపిస్తున్నాను. మార్కెట్లో అయితే ఇంత తక్కువ బడ్జెట్కి ఎవరైతే ఇవ్వట్లేదండి. ఇది శారీ వచ్చేసరికి ఓన్లీ 450 అండి. శారీస్ వచ్చేసరికి 1200 అలా అమ్ముతున్నారండి.
చూస్తున్నారు కదా, శారీస్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఫ్రూటీ మ్యాచింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే మేము కొరియర్ చేస్తామండి. Professional India post plus DTDC అయితే ఉంటుందండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేవు. శారీస్ క్లాత్ అయితే చాలా బాగుంటుందండి, ప్లస్ షైనింగ్ కూడా ఉంటుంది. శారీ చూసారా ఎంత క్లాత్ ఎంత స్మూత్గా ఉంటే అంత స్మూత్గా ఉంది క్వాలిటీ అయితే కనుక. చూడండి శారీ కూడా ఇది హనీ కలర్ అండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే కనుక. ఈ అవకాశం అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. మొత్తం కంప్లీట్గా మీకు శారీస్ అయితే పెట్టాను. దీంట్లో అయితే స్టాక్ అయితే చాలా ఉందండి. దీంట్లో స్టాక్ అయితే ఉంది చూడండి. మీకు ఎవరుగా ముందుగా ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు మాకు లక్కీ అండి, ఎందుకంటే శారీ కాస్ట్ అయితే అంత తక్కువ అయితే ఉంటుందండి. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Sri Lakshmi Saree Center, shop number 5960 వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి షాప్ నంబర్ 22 వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, Guntur, మంగళగిరి రోడ్ అండి. Thank you.